P M C ప్రేక్షకులకు నమస్కారం. ధ్యాన ప్రపంచం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ముందు ఒక మహర్షి ఉన్నారు. ఆయనే నంద మహర్షి. నమస్తే సార్.
నమస్తే సార్.
షర్టు ప్యాంట్ వేసుకున్నాడు కదా అని చెప్పేసి తక్కువ అంచనా వేయకండి, అలా కనిపిస్తున్నాడు కానీ ఆయన మహర్షి, డల్లాస్ మహర్షి. యుఎస్ఏలో ధ్యానాన్ని, శాకాహారం సంబంధించినటువంటి జ్ఞానాన్ని, పిరమిడ్ యొక్క శక్తిని ప్రపంచమంతా విస్తరింపజేయడానికి డల్లాస్ను కేంద్రంగా చేసుకుని PSSM డల్లాస్ను స్థాపించి మరి ప్రస్తుతం విశేషమైనటువంటి ధ్యాన ప్రచార కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు మన నంద మహర్షి సార్. ఆయన యొక్క అనుభవం నన్ను ఎంతగానో కదిలించేసింది. ఆయన యొక్క ప్యాషన్, ఆయన యొక్క డెడికేషన్, ఆయన యొక్క డిటర్మినేషన్. పత్రి సార్ అంటే హార్డ్కోర్ పత్రిజీస్ జిహాదీ అని చెప్పచ్చు. PSSM అంటే ఆయనకి ఎంత ఇష్టము అన్నది ఆయన మాటల్లో వింటుంటే లోపల ఆత్మ పులకించిపోయింది. అందుకే ఈ స్పెషల్ ఇంటర్వ్యూ మీకోసం. ఇది ఒక ఇంటర్వ్యూ అని అనుకోవద్దు, ఇప్పుడు మనం చేసేది ట్రైలర్ మాత్రమే అని గుర్తుపెట్టుకోండి. ముందు ముందు వస్తాయి అన్ని వీడియోలు డీటెయిల్డ్గా. ఇప్పుడు క్రిస్పీగా మనం కొన్ని అనుభవాలని ర్యాండమ్గా తెలుసుకుంటాం ఆయనతో. సార్, ముందుగా మీ గురించి, మీ Father, mother, మీ యొక్క నేటివ్ ప్లేస్.
Yes sir. సో మాది మహబూబ్నగర్ డిస్టిక్ సార్. మాది మా ఫాదర్ టీచర్, మా ఫాదర్ అండ్ మదర్ ఇద్దరు టీచర్స్. వారి పేరు నీలయ్య అండ్ సుభద్రమ్మ. సో వాళ్ళు ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్లో కూడా వాళ్ళు they were part of it.
Oh super.
మా father he took care of it, district coordinator లాగా ఉండేవారు.
Okay ఓకే
సిక్స్టీ మండల్స్ మొత్తం కలిసి తిరిగి అరవై మండలాలు తిరిగారు అనమాట మా ఫాదర్.
అరవై మండలాలు, ఓ my God.
ఒక DO permission తీసుకొని వెళ్ళి అరవై మండలాలలో everyday two to three days two to three schools వెళ్ళి చెప్పేవారు అనమాట. సో అట్లా మా ఫాదరు, నాకు నలుగురు తమ్ముళ్ళు అనమాట, ముగ్గురు తమ్ముళ్ళు. సో మేమందరం నలుగురము. సో మేమంతా కలిసి ధ్యానం చేసేవాళ్ళం. అందరం కలిసి మంచిగా ఎవ్రీ డే ఒక పర్టికులర్ టైం పెట్టేసుకొని ఎవ్రీ డే చేసేవాళ్ళం. చాలా అనుభవాలు వచ్చాయన్నమాట. సో ఫస్ట్ టైం మా మేము పత్రి సార్ని కలిసింది మాత్రం మా ఫాదర్ ద్వారానే. మా ఫాదరే నన్ను తీసుకెళ్లారనమాట.
Okay, మీ ఫాదరే మీకు గురువు అయిపోయారు.
మా ఫాదరే మా గురు.
ఓకే,
అట్లా పత్రి సార్ అనే గొప్ప యోగిని యోగిని పరిచయం చేసింది మా ఫాదర్. సో అక్కడి నుంచి నా లైఫ్ మొత్తం టర్న్ చేంజ్ అయిపోయింది, completely three sixty degrees turn అయిపోయింది అనమాట.
గ్రేట్ సార్. అచ్చా, ఇప్పుడు మీ ఫ్యామిలీ గురించి చెప్పండి.
మా ఫ్యామిలీలో మా ఫాదర్, మా మదరు ఇక్కడ yeah Himabindu.
నో, అంటే మీ family in the sense. Yeah yeah
So Himabindu సో నేను ఇక్కడ యూఎస్ వచ్చాక పెళ్లి సంబంధాలు చూసినప్పుడు ఫస్ట్ సంబంధం చూసింది హిమబిందుదే. కాకపోతే అంత టర్న్ అరౌండ్ అయ్యి మళ్ళీ ఒక నాలుగైదు సంవత్సరాల సంబంధాల తర్వాత మళ్ళీ వచ్చింది హిమబిందునే లాస్ట్లీ. సో తను కూడా అలానే అనుభవం ఉంది. అండ్ దీన్ని నేను తన్ని మేనిఫెస్ట్ చేశాను అనమాట. మెడిటేషన్ చేసి ఒక సిక్స్ సెవెన్ మంత్స్ కంటిన్యూస్గా బాగా మెడిటేషన్ చేసి నా భాగస్వామి ఎలా ఉండాలంటే నన్ను ఆధ్యాత్మికంగా ముందరకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో నేను ఎంతో ధ్యాన సాధన చేశాక తను మళ్ళీ రావడం జరిగింది. మ్యారేజ్ ప్రపోజల్ ఫిక్స్ అయిపోయి మ్యారేజ్ మేము ఫోటోలో ఫోటోల ద్వారానే పెళ్లి చేసుకున్నాం, మేము రియల్గా మాట్లాడుకోలేదు. సో అలా మ్యారేజ్ జరిగింది. తర్వాత మాకు మైత్రేయ మహర్షి అని గొప్ప యోగి జన్మించడం జరిగింది.
అసలు మీ స్టోరీ ఏంటంటే, పార్వతీమాత తపస్సు చేసి శివుణ్ణి దింపితే మీరు తపస్సు చేసి మేడంని లైఫ్లోకి ఇన్వైట్ చేసుకున్నారు.
యా అవును సార్, అది
మీరిద్దరు కలిసి ఇంకొక మహర్షినే భూమి మీదకి దించారు.
అంతా ఆహ్వానాలే, ఆహ్వానాలు పంపిస్తే కానీ యాక్సెప్ట్ చేసేటట్లు లేరు. ఆహ్వానాల ద్వారానే ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఇది ఒక గొప్ప సూత్రం మేము PSSM ద్వారా నేర్చుకున్నది.
Wow,
ఆహ్వానాలు పంపిస్తేనే యాక్సెప్ట్ చేసి రా వస్తారు. సో ఇలా తెలుసుకున్నాను, చాలా నేర్చుకున్నాను నేను PSSM ద్వారా.
great sir. And me journey from Mahabubnagar to U S, ఆ జర్నీ గురించి చెప్పండి సార్.
Yes sir. So నేను నా స్కూలింగ్ అదంతా మహబూబ్నగర్లోనే జరిగింది. స్కూలింగ్, కాలేజ్ చిన్నప్పటి నుంచి నేను PSSM యాక్టివిటీస్లో బాగా దగ్గరుండి వర్క్ చేశాను. సో అలా స్కూలింగ్ మొత్తం అయిపోయాక హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాము. హైదరాబాద్లో ఇంజనీరింగ్ కాలేజ్ చదవడము, ఈవెన్ దో ఇంజనీరింగ్ చదువు కాలేజ్ చదువుతున్నప్పుడు కూడా పిఎస్ఎస్ఎంతో అటాచ్ ఉండి PSSM చేసే యాక్టివిటీస్లో బాగా పాల్గొనేవాడిని. అక్కడ first world parliament of spirituality అనే ప్రోగ్రామ్కి వాలంటీర్ చేయడము, అలానే కడ్తాల్ పిరమిడ్ దగ్గర బుక్ స్టాల్ పెట్టడము, సో అలా చాలా చేసాము. వాలంటీర్ యాక్టివిటీ అంటే చాలా చాలా ఇష్టం. సో అలా అందులో మళ్ళీ పిఎస్ఎస్ఎంకి చేయడం అనేది ఒక గొప్ప వరం. అది అంత ఈజీగా అందరికీ దొరకదు. ఒకవేళ దొరికినా కూడా దాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళ ఆధ్యాత్మికంగా ఎట్లా ఎదగాలనేది తెలుసుకోవాలి. సో అట్లాంటిది నాకు వరంలాగా దొరికింది. నేను బాగా ఇంజనీరింగ్లో కూడా బాగా చేయడం జరిగింది. తర్వాత యూఎస్కి నేను మాస్టర్స్ చదవడానికి వచ్చాను అనమాట. సో వన్స్ మాస్టర్స్ చదవడానికి వచ్చినప్పుడు నేను ఓన్లీ PSSM ఒకటే ఉందా, లేకపోతే ఇంకో వేరే ఆర్గనైజేషన్స్ ఉన్నాయా, సేమ్ ఆనాపానసతి నేర్పించేటివి ఏమైనా ఉన్నాయా, నా గురువు కరెక్టేనా అన్నట్టు కొద్దిగా ఎక్స్ప్లోరేషన్ చేసి ఇంకా కొద్ది అలైన్డ్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి ఇక్కడ కూడా అని తెలుసుకొని, పిరమిడ్ ఎనర్జీ కూడా ఇక్కడ ఉంది అని తెలుసుకొని, సో ఇదంతా తెలుసుకొని ఇంకా నేను ధ్యాన కుటుంబంలోకి మళ్ళీ కలవడం స్టార్ట్ అయింది. వన్ ఇయర్ ఒక గ్యాప్ ఇచ్చాను అనమాట, జస్ట్ తెలుసుకోవడానికి ఏంది ఎలా ఉంది అని తెలుసుకుని. బట్ తర్వాత మొత్తం సింకప్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అయింది. ట్వంటీ సిక్స్టీన్ నుంచి కంటిన్యూస్గా మెడిటేషన్ ప్రచారం, మెడిటేషన్ చేయడము, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళడం యూఎస్లో అనేది స్టార్ట్ అయింది సార్.
బేసిక్గా మనం ఒకసారి బయటికి వెళ్తేనే PSSM ఇంపార్టెన్స్, దాని టేస్ట్, దాని వాల్యూ, దాని యొక్క ప్రాశస్త్యం అంతా తెలుస్తుంది.
రుచి ఇంపార్టెంట్. అవును సార్, అది డెఫినెట్లీ. ఎందుకంటే మనకు ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో తెలుస్తుంది.
కరెక్ట్.
పిఎస్ఎస్ఎంలో అట్లాంటి గ్యాప్స్ ఏం లేవు, అన్ని గ్యాప్స్ని ఫిల్ చేసేదే PSSM.
కరెక్ట్. కరెక్ట్.
సో ఇది బాగా తెలిసిందే. ఒక వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చి అదంతా ఎక్స్ప్లోర్ చేసేసారు. ఎందుకంటే చిన్నప్పుడు చేసేవాళ్ళం, ఓకే పేరెంట్స్ చేస్తున్నారు కదా పిల్లలు కూడా అలా ఫాలో అవుతున్నారే అన్నట్టు ఉంటుంది.
అవును.
అలా కాకుండా నేను ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాం, నేను కూడా ఎక్స్ప్లోర్ యూఎస్ వచ్చాను, exploration, U S is all about exploration. So అలా ఎక్స్ప్లోర్ చేశాను, వేరే ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయా, ఎట్లా ఉన్నాయి ఏంది తెలుసుకున్నప్పుడు అప్పుడు నాకు పిఎస్ఎస్ఎంఏ కరెక్ట్ అని తర్వాత తెలిసింది. పత్రి సరే రైట్ గురువు, ఎవరైతే అందరికీ ఫ్రీడమ్ ఇవ్వడము, సో ఇవన్నీ బాగా అర్థమైపోయింది నాకు తర్వాత.
Great sir. And ఇక్కడ యూఎస్కి ఎంఎస్ చేయడానికి వచ్చి మీరు జాబ్లో సెటిల్ అయ్యే వరకు మీరు మీ ప్రయాణం చెప్పండి.
ప్రతి ఒక్కరూ యూఎస్ అంటే చాలా బాగా ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు. అంటే వాళ్ళకందరికీ different different types of challenges వస్తుంటాయి లైఫ్లో.
Yes sir.
So నేను ఇట్లాంటి ఛాలెంజెస్ బాగా ఫేస్ చేశాను నా లైఫ్లో. బట్ నాకు ఎప్పుడు ఇవి ఛాలెంజెస్ లాగా కనిపించేటివి కావు, ఎందుకంటే మేము మెడి మెడిటేషన్లో ఆల్రెడీ ఉన్నాం. ఈ ఛాలెంజెస్ ఒక అలవాటులాగా అయిపోయినాయి అనమాట. అది ఎప్పుడు నేను సీరియస్గా తీసుకొని ఎప్పుడు నేను కష్టపడి వర్క్ చేసే వర్క్ చేసేదే లేదు, అంత టేక్ it light, చాలా ఈజీగా. నేచర్ ఎలా ఉంటుందంటే, నేచర్ ఏదైనా సింపుల్గా చేస్తుంటుంది, మనం దాన్ని కాంప్లికేటెడ్ చేస్తే that is not that is against our nature. So ఆ నేచర్కి నేను సెల్ఫ్గా ఉండి, ఆ నేచర్కి అలైన్డ్గా ఉండి సైలెంట్గా నా పని నేను చేసుకుంటూ ఉండే కొద్దీ నేను ఇంకా చాలా ఛాలెంజెస్ లేకుండా ఈజీగా నా లైఫ్ని ఫేస్ చేయగలిగిన. సో చాలా ఛాలెంజెస్ ఉండేవి. నేను ఎన్నోసార్లు స్టేటస్ విషయంలో కానీ లేకపోతే అన్ని విషయాలలో జాబ్ వెళ్ళడము రావడము వెళ్ళడము రావడము, కాంట్రాక్టింగ్ చేస్తుండే నేను ఇన్ని సంవత్సరాలు కాంట్రాక్టింగ్లోనే ఉండే. So almost seven eight years నేను కాంట్రాక్టింగ్ చేస్తుండే. కాంట్రాక్టింగ్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ రెన్యువల్ అవుతుంటుంది, ఒక్కొక్కసారి రెన్యువల్ అవ్వదు. సో అలాంటి టైంలో ఛాలెంజెస్ ఉంటాయి, మూవింగ్, షిఫ్టింగ్. బట్ అవన్నీ ఏం ఛాలెంజెస్ లాగా కనిపించలేదు నాకు. అందరూ ఫ్రెండ్స్కి కానీ లేకపోతే కుటుంబ సభ్యులకు ఇవన్నీ కొద్దిగా ఛాలెంజింగ్ అనిపించేటివి, బట్ నాకు ఎప్పుడు అనిపించలేదు. నాతో పాటు నా లైఫ్ పార్ట్నర్ కూడా ఉండేది. So she also experienced all of this.
Great sir. And P S S M Dallas start చేశారు మీరు, అండ్ ఎన్నో యాక్టివిటీస్కి శ్రీకారం చుట్టారు, అండ్ ఎన్నో ప్రోగ్రామ్స్ని ఎంతో వ్యాస్ట్గా తీసుకెళ్తున్నారు, అండ్ భవిష్యత్ ప్రణాళికలు కూడా ఎంతో అద్భుతంగా ఉన్నాయి.
అవును సార్,
ఇండియాలో ధ్యాన ప్రచారం చేయడం వేరు, బట్ ఇక్కడ చేయడం వేరు, ఎలా అనిపిస్తుంది ఇవన్నీ?
అవును సార్. ఇక్కడ PSSM డాలర్స్ స్టార్ట్ చేయడానికి ఒక బలమైన కారణం ఉంది. ఎందుకంటే PSSM మూవ్మెంట్ గొప్పతనం నేను ట్వంటీ ఫోర్టీన్ ట్వంటీ ఫిఫ్టీన్లో తెలుసుకున్నప్పుడు ఇది ఎలానన్నా ఈ దేశంలో బాగా తెలియాలి, అందరికీ తెలియాలి, దీని ముఖ్య ప్రాముఖ్యత ఏంటో తెలియాలి అనేది ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం, ప్రచారం చేస్తూ ఉన్నాము. కాకపోతే తర్వాత మాకు ఇంకా చాలా బాగా అవగాహన రావడం జరిగింది. ఇప్పుడు బాలకృష్ణ సార్ చేసే క్లాసెస్, ఇప్పుడు సత్యం వైపు ప్రయాణం, ఇన్నర్ జర్నీ, ఈ ఈ టైటిల్స్లోనే there is something, అరే ఏంది ఇది, ఈ టైటిల్స్లో ఒక మహత్యం ఉంది అన్నట్టు మాకు మెల్లమెల్ల అవగాహన వస్తుంది. పిఎస్ఎస్ఎంకి అలైన్డ్గా చేసే వర్క్స్ అన్నీ ఎంతో నేర్పిస్తాయి అన్నమాట. ఆ టైటిల్స్లో కానీ లేకపోతే ఆ ప్రోగ్రామ్స్లలో కానీ ఇవన్నీ చూసి ఓకే మనము ఆ అలైన్డ్గా వర్క్ చేయాలనే విషయంతో మేము PSSM డాలర్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో అది స్టార్ట్ చేసిన వెంబడే ప్రచారం కూడా ఇక్కడ ఉండే లోకల్ మాస్టర్స్కి, ఎందుకంటే మనకు మన organisation, primary organisation, parent organisation తెలియాలి.
కరెక్ట్.
మనకు పేరెంట్ ఆర్గనైజేషన్ గురించి తెలియకపోతే ఎలా ఉంటుందంటే కొత్త వచ్చే మెడిటేటర్స్కి అందరూ pmc చూసి వస్తున్నారన్నమాట. PSSM అంటే తెలియదు వాళ్ళకు. pmc pmc అంటేనే PSSM అని అనుకుంటున్నారు.
pmc అనుకుంటారు.
అట్లా కాదు, PSSM అనేది ఒకటి ఉంది, PSSM ఇండియా ఉంది, గ్లోబల్ ఉంది, యుఎస్ఏ ఉంది, అలానే రకరకాల వేరే వేరే కంట్రీస్లో వేరే వేరే.
పిఎస్ఎస్ఎంలో ఇరవై విభాగాల పైన ఉంటే అందులో ఒకానొక విభాగం మాత్రమే pmc.
Yes sir.
Yeah,
So అందరూ కొత్త వచ్చే మెడిటేటర్స్ అందరూ అందరూ P M C P M C is equal to P S S M అన్నట్టు అనుకుంటున్నారు.
కరెక్ట్.
అట్లా కాదు, దాని గురించి తెలియాలి, ఎక్కడ స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది.
అవును
And Patri sir biography recently అది ధ్యానమాచక్రంలో ప్లే చేసినప్పుడు భలే అనిపించింది చాలా.
అవును
అప్పట్లో ఎలా జరిగేది, ఎలా స్టార్ట్ అయింది, ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలియాలనే విషయంతో వెంకట్ గారు ఎలా అయితే బయోగ్రఫీ స్టార్ట్ చేస్తారో అలానే ఈ PSSM డాలర్స్ స్టార్ట్ చేసి ఇది దీని పుట్టుపూర్వోత్తరాలు అందరికీ చెప్పి మెడిటేషన్ ప్రాముఖ్యత ఏంది, సజ్జన సాంగత్యం ప్రాముఖ్యత ఏంది, శాకాహారం ప్రాముఖ్యత ఏంది, పిరమిడ్ ఎనర్జీ ప్రాముఖ్యత ఏంది, ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయడము, ఇక్కడ ఉండే లోకల్ పాపులేషన్కి మెడిటేషన్ గురించి నేర్పడం, ఇదే మెయిన్ ఉద్దేశం sir.
అవును. Great sir. And Patri sir గురించి మీ మాటల్లో.
పత్రి సార్ గురించి ఎంత చెప్పినా తక్కువనే. One of the greatest master. మా మాస్టర్ని కలవడము, చూడడము చాలా అదృష్టము. అండ్ సార్ ఏదైనా చెప్పిండంటే దాని వెనుక చాలా రీజన్స్ ఉంటాయి. నేను ఒక చిన్న అనుభవం పత్రి సార్తో నా ఏమిటంటే, ఒకరోజు కూర్చొని సార్ కాళ్ళు ప్రెస్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. అప్పుడు నేను సార్ని క్వశ్చన్స్ అడిగాను అనమాట. సార్ మరి నక్షత్ర లోకాలు అంటారు, వీళ్ళేమో సైంటిస్టులు ఏమో ఏమి లేవు, నక్షత్రాలు లేవు, ఏమి లేవు, అక్కడ జీవజాతులు లేవు అవి అని అంటారు, వీళ్ళేమో నక్షత్రమిత్రులు అంటారు, వీళ్ళు ఏంది ఇది కరెక్టా ఏంది సార్ అని సార్ని అడిగితే, సార్ కూడా ఎప్పుడు ఓపెన్గా అంత పబ్లిసిటీగా ఇట్లా చేయలేదు ఎక్కువ. నక్షత్రమిత్రుల గురించి ఎక్కువ బాహాటంగా చెప్పడం కాకుండా చెప్పేవారు, సమయం సంబంధం చెప్పేవారు. కాకపోతే నేను ఇంకా ఎందుకు సార్ మీరు ఇంకా ఇది శాకాహారం లాగానే ఇది కూడా ఎందుకు ప్రచారం చేయరు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో నేను క్వశ్చన్ అడిగాను అనమాట. సార్ ఏంది ఇది అంటే సార్ ఉండి వాళ్ళందరూ బుక్కులు రాస్తున్నారు, బుక్కులు రాస్తున్నారంటే కరెక్టే కదా. ఎవరైనా ఏదైనా బుక్ రాశారంటే దాని అది అనుభవంలోకి వచ్చింది, వాళ్ళకు అనుభవంలోకి వచ్చినందుకే రాశారు. సో ఇదంతా ఉంది, ఇదంతా నువ్వు కల్పితాలు కావు అనే విషయం చెప్పారు చెప్పడం జరిగింది. సో అలా చాలా పర్సనల్గా కూడా చాలా విషయాలలో పత్రి సార్ని గైడెన్స్ అడగడం జరిగింది. మైత్రేయ విషయంలోనే తీసుకుంటే మైత్రేయ అనే మహాబుద్ధుడు వస్తాడు మాకు అని మేము సార్ని అడిగినప్పుడు వస్తాడు వెళ్ళండి అని చెప్పారనమాట. సో అట్లా ఇట్లాంటివి చాలా కన్వర్జేషన్స్ సార్తో జరగడము చాలా బాగా అనిపించింది సార్.
అండ్ మెడిటేషన్కి ముందు తర్వాత మీలో వచ్చిన మార్పులు?
సో మెడిటేషన్కి ముందు తర్వాత అంటే నేను మెడిటేషన్ కంటే ముందు ఎలా ఉండేదంటే ఒకరిని నాకంటే ముందు పెట్టుకొని okay he is a leader, I need to follow that leader అన్నట్టు ఉండేదన్నమాట. తర్వాత మెడిటేషన్ తర్వాత ఏమనిపించిందంటే మనమే leaders, we are all gods, మనమే అన్నీ చేయగలుగుతాం అనే విషయం బాగా బోధపడింది అనమాట. సో యా అవును సార్, అది నాకు చిన్నప్పటి నుంచి ఉండేది.
పర్ఫెక్ట్ సార్, అదిరిపోయింది ఇది.
చిన్నప్పటి నుంచి ఓకే హీజ్ ఎ లీడర్, నేను ఫాలో అవ్వాలి ఆ లీడర్ని అనేటట్లు ఉండేది. బట్ తర్వాత మెడిటేషన్లోకి వచ్చిన వెంబడే అది అయిపోయింది, అది త్రీ సిక్స్టీ డిగ్రీస్ టర్న్ తీసుకుంది అనమాట.
అండ్ వెజిటేరియనిజం మీ లైఫ్లోకి ఎప్పుడు ఎంటర్ అయింది?
వెజిటేరియనిజం చాలా చిన్నప్పటి నుంచి నాకు అలవాటు ఉంది. ఈవెన్ దో మా పేరెంట్స్ మా ఫ్యామిలీలో అందరూ తినేవాళ్ళు, నా కోసం సపరేట్గా వాళ్ళు కుక్ చేసేవాళ్ళు.
ఓ
అందరూ నాన్ వెజ్ తిన్నా కూడా నా కోసం అన్నం పప్పు. అండ్ నాకు కొన్ని కొన్ని సంవత్సరాలు ఈవెన్ బగారా రైస్ కానీ ఆయిల్ రైస్ కానీ అవి కూడా పట్టేటివి కావు.
ఓ
Only pure rice, white rice and పప్పుతున్నది నేను తినేవాడిని. బట్ తర్వాత తర్వాత దాని ప్రాముఖ్యత ఏందో తెలిసింది, అది ఎందుకు నా లైఫ్లో నేను అది రాకుండా ఎందుకు అవాయిడ్ అయింది అనే విషయం కూడా నాకు బాగా తెలిసింది. ఒక గొప్ప మహర్షిని భూమి మీదకి తీసుకురావాలంటే నేను చిన్నప్పుడు సాధన చేయాల్సి వచ్చింది. మా వైఫ్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి సాధన చేయాల్సి వచ్చింది. సో ఇదంతా it's part and parcel అని నాకు తర్వాత అర్థమైంది అంత పుట్టాక.
వావ్, సూపర్ అసలు. అండ్ మేడంలో మీరు గమనించిన మార్పులు అంటే before meditation, after meditation.
Before meditation, after meditation, తనకు ఫస్ట్ టైం మెడిటేషన్ నేర్పించినప్పుడు తను ఫస్ట్ టైం ఎన్నో క్వశ్చన్స్తో ఉండేదన్నమాట. మెడిటేషన్లోకి రాకన్నా ముందు ఎందుకు అలా జరిగింది, ఎందుకు ఇలా జరిగిందని. కాకపోతే నాకు ఆన్సర్స్ తెలుసు, కొన్ని కొన్నిటికి నేను ఆన్సర్స్ చెప్పగలుగుతాను. కాకపోతే నేను చెప్పడం కాదు, you should నీకే తెలియాలి అని అప్పుడు తనకు మెడిటేషన్ నేర్పించినప్పుడు మెడిటేషన్లో అనుభవాలు రావడము, అప్పటి నుంచి తను కంప్లీట్లీ చేంజ్ అయిపోయింది. తను నాకంటే చాలా ఫాస్ట్గా విజ్డమ్ని స్వీకరించడము, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడము, వేరే వాళ్ళకు క్లాసెస్ చెప్పడము. సో చాలా ఇనిషియేటివ్గా తీసుకొని ప్రచారం నాకంటే ఉధృతంగా బాగా చేస్తుంది తను.
అండ్ మీ అబ్బాయి మైత్రేయ మహర్షి గురించి.
మైత్రేయ మహర్షి గురించి చెప్పాలంటే మైత్రేయ మహర్షి రావడము మా జీవితంలోకి ఎంతో ఎంతో ప్రాముఖ్యమైన దినం అన్నమాట అది. బేసికలీ ఆయన వచ్చినాక చాలా నేర్చుకున్నాం మేము. ఎవ్రీడే ఒక ఒక లెర్నింగే మాకు, లవింగ్గా ఎప్పుడు ఏం జరిగినా కూడా he comes and he gives hug. So అట్లా చాలా నేర్చుకుంటున్నాం అనమాట డే బై డే. అండ్ నా పేరు ఎందుకు వచ్చింది అని ఫస్ట్ థింగ్ కూడా నేను మైత్రేయ మహర్షి నుంచి నేర్చుకున్నాను. నాకు తెలియదు అప్పటి వరకు.
Okay
మా ఫాదర్ చెప్పారనమాట, ఇట్లా నందమహర్షి, అంతకంటే ముందు వేరే పేరు ఉండేది, తర్వాత నందమహర్షి అని పెడితే నేను కామైనా అని మా ఫాదర్ ఒక హింట్ ఇచ్చారు.
okay
but తర్వాత ఒకరోజు ఇలానే మెడిటేషన్ అయిపోయి సజ్జన సంగతం జరుగుతుంటే అనుకోకుండా పాపిన్ అయిందనమాట అది ఐడియా. ఇట్లా మైత్రేయ మహర్షి ముందు పుట్టిండు, తర్వాత ఆ పుట్టడానికి నేమ్ పెట్టాలి కదా, నేమ్ పెట్టాలంటే నా నేమ్ ఉండాలి, ఆయన లాస్ట్ నేమో సర్ నేమో ఉండాలి. సో అలాంటప్పుడు మైత్రేయ నందమహర్షి నుంచి తీసుకునేటట్లు ఆయన ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్గా డిజైన్ చేసుకుని వచ్చాడనమాట. సో అదొకటే కాకుండా చాలా నేర్చుకుంటున్నాం మైత్రేయ మహర్షి గురించి. అండ్ అందరి కిడ్స్కి ఆయన ప్రియమైన మిత్రుడు.
oh
మైత్రేయుడు అంటే నిజమైన మిత్రుడు లాగానే ఆయన ప్రవర్తిస్తాడనమాట.
yeah yeah
ఇక డాలర్స్లో ఉండే ఫ్రెండ్స్ కానీ లేకపోతే మెడిటేటర్స్ కానీ అందరికీ is a loved ones.
మీ ఇంట్లో బొమ్మలు చూస్తే ఏదో షాప్ పెట్టినారనుకున్నాను, అవి కూడా గిఫ్ట్గా ఇచ్చారని తెలిస్తే షాక్ తిన్నాను.
అవన్నీ గిఫ్ట్లు, అవన్నీ హీ ఆయన ప్రీ ప్లాన్డ్గా అవన్నీ ప్లాన్ చేసుకొని వచ్చింది. ఆయన జస్ట్ నన్నే ప్రీ ప్లాన్డ్గా పట్టుకొని వచ్చినప్పుడు ఆ గిఫ్ట్లు ఎంత సార్. సో అట్లా గిఫ్ట్స్ అన్నీ కూడా ప్లాన్డ్గా వచ్చాయి.
So many proofs.
So many proof and so many experiences.
Yeah oh
Maitreya Maharshi పుట్టే కంటే ముందు కూడా పౌర్ణమి ధ్యానం చేస్తున్నప్పుడు మాకు ఓవర్ నైట్ మెడిటేషన్ చేస్తున్నప్పుడు ఆయన ఆత్మ తిరుగుతుంది మా ఇంట్లో. అది దివ్య మాస్టర్ గారికి విషన్ వచ్చింది. దివ్య గారికే కాకుండా అలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ విషన్స్ వచ్చాయి. మా ఇంటి మా ఇంటికి బాన్స్వాలో అనే పక్షి వచ్చి గూడు కట్టడము, లేకపోతే మాతో పాటు అందరూ ఒకటే టైంలో మా కమ్యూనిటీ మా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరూ ఒకటే టైంలో కన్సీవ్ అవ్వడము, మా అత్తమ్మ వాళ్ళకు విషన్స్ రావడం, ఇట్లా ఒక మహర్షి వస్తున్నాడని మేము చెప్పకనే ముందే వీళ్ళకి అందరికీ తెలుసు అనమాట ఇన్ఫర్మేషన్. సో ఇవన్నీ చాలా మెరాక్యులస్ థింగ్స్ అనమాట మా లైఫ్లో జరిగినాయి.
సో ఫైనల్గా మీ మెసేజ్ pmc ప్రేక్షకులకి.
pmc ప్రేక్షకులకి నా మెసేజ్ ఏంటంటే అందరూ pmc ఛానల్ చూడండి. pmc ఛానల్ ద్వారా ఈ ప్రపంచంలో చాలా మార్పు జరుగు జరుగుతుంది. చాలామంది మెడిటేటర్స్ రీసెంట్లీ కోవిడ్ టైంలో వచ్చిన వాళ్ళందరూ pmc ద్వారా వచ్చిన వాళ్ళే. pmc అనేది ఒక వెయ్యి రెట్లు మెడిటేషన్ని ముందుకు తీసుకెళ్తుంది అనమాట. సో అందరూ pmc ఛానల్ని సబ్స్క్రైబ్ అవి ఈ మెసేజ్ అందరికీ షేర్ చేసేటట్లు చూసుకోండి friends.
Thank you sir,
Thank you sir, thank you so much.
చాలా అద్భుతంగా చెప్పారు. సో ఇది చెప్పాను కదండి, this is trailer. వాళ్ళ అబ్బాయి గురించి పది పదహైదు ఇంటర్వ్యూలు వస్తాయి. తన జర్నీ, డీటెయిల్డ్ జర్నీ మనం తెలుసుకోబోతాం.
సో మేడం యొక్క అనుభవాలు అయితే మినిమం యాభై ఎపిసోడ్లు రావాల్సిందే. వెరీ సూన్ ఆ అనుభవాలన్నింటినీ మనం విశేషంగా తెలుసుకుంటాం. ఒక మాస్టర్ యొక్క జర్నీ ఒక అత్యద్భుతం. నిన్న వీళ్ళ అబ్బాయితో టైం స్పెండ్ చేస్తున్నప్పుడు చూడ్డానికే చిన్నపిల్లాడు, కానీ గొప్ప యోగీశ్వరంతో టైం స్పెండ్ చేయడం జరిగింది. ఇవన్నీ మనకు అర్థం కావాలంటే మరి ఇటువంటి అనుభవాలన్నీ వింటే తప్ప ఇవి దొరకవు, చాలా రేర్గా దొరుకుతూ ఉంటాయి. ఈరోజు ఈ అమెరికాలో జరిగేటువంటి అనేక కార్యక్రమాలకి బ్యాక్బోన్గా ఉన్నారు సార్. నెక్స్ట్ ర్యాలీలో యజ్ఞం జరగబోతోంది August thirty thirty first September first two thousand twenty four. ఇక్కడ దానికి సంబంధించినటువంటి ఎన్నో వర్క్స్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు నంద మహర్షి గారు, నరేష్ గారు. ఎంతో అద్భుతమైనటువంటి టీంని ఇక్కడ ఒక పటిష్టవంతమైనటువంటి టీంని ఆయన ఏర్పాటు చేయగలిగారు. వారి ఇంట్లోనే లవకుశ పిరమిడ్ ధ్యాన కేంద్రం ఏర్పాటు చేశారు. ఎంత అద్భుతంగా ఉందో ఆ ధ్యాన కేంద్రం, చెప్పనలవి కాదు. PSSM ఆయన ఆయన శరీరంలో ఉన్న ప్రతి కణ కణంలో ఉంది అది. అటువంటి మాస్టర్ ఆయన యొక్క అనుభవాలను మనం తెలుసుకుందాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మరొక మాస్టర్ యొక్క అనుభవాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి pyramid meditation channel. Thank you, thank you very much.
Thank you.